కోవిడ్ ఎప్పుడైతే అటాక్ చేసిందో, కోవిడ్ పుణ్యమని ప్రజలందరూ కూడా జిమ్ సెంటర్ వైపు వెళ్ళి తమ ఆరోగ్యాన్ని కాపాడుకునే పనిలో పడ్డారు. ఇదే ఆసరాగా చేసుకొని జిమ్ యజమానులు కొత్త కొత్త పద్ధతుల్లో ప్యాకేజీలు ఏర్పాటు చేసి ప్రజల్ని అట్రాక్ట్ చేశారు. ఈ ప్రక్రియలో భాగంగా హైదరాబాద్లో కొన్ని సెంటర్లో జుంబా సెంటర్లు వేశాయి. సినిమా పాటలతో, మ్యూజిక్తో వాళ్లకు డ్యాన్స్ నేర్పిస్తున్నట్టుగా నేర్పిస్తూ జిమ్ కూడా చేపిస్తామని చెప్పేసి అని ఈ కాన్సెప్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇదంతా హెల్త్ గురించి బాగుంది, హెల్త్ కాన్షియస్ ఉంది కాబట్టి బాగుంది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ప్రధాన మనం గమనిస్తే ఈ జుంబా సెంటర్లలో ఎక్కువగా మహిళలు జాయిన్ అవుతున్న నేపథ్యాన్ని పురస్కరించుకొని ఆ మహిళలనే టార్గెట్గా వాళ్ళని మోసం చేయటం, వాళ్ళతో ఎంజాయ్ చేయటం, వాళ్ళ డబ్బులు వసూలు చేయటం ఇదే పనిగా పెట్టుకున్నాడు ఓ మహానుభావుడు. అతను సీరియస్లో నటిస్తాడు, కొన్ని ప్రైవేట్ సాంగ్స్ కూడా తీస్తాడు. ఎవరా అని మీరు ఆసక్తి ఎదురుస్తే కంటే అసలు ఏం జరిగింది, ఏ రకంగా మోసం చేశాడు, ఎంతమంది మోసపోయారని చెప్పేసి అన్న విషయం మీద Fearless Journalist ఇన్వెస్టిగేషన్లో తేలిన వాస్తవాలన్నీ కూడా మీ ముందు నుంచి ప్రయత్నం చేస్తాను. కోవిడ్ ఎప్పుడైతే అటాక్ చేసిందో, కోవిడ్ పుణ్యమని ప్రజలందరూ కూడా జిమ్ సెంటర్ వైపు వెళ్ళి తమ ఆరోగ్యాన్ని కాపాడుకునే పనిలో పడ్డారు. ఇదే ఆసరాగా చేసుకొని జిమ్ యజమానులు కొత్త కొత్త పద్ధతుల్లో ప్యాకేజీలు ఏర్పాటు చేసి ప్రజల్ని అట్రాక్ట్ చేశారు. ఈ ప్రక్రియలో భాగంగా హైదరాబాద్లో కొన్ని సెంటర్లో జుంబా సెంటర్లు వేశాయి. సినిమా పాటలతో, మ్యూజిక్తో వాళ్లకు డ్యాన్స్ నేర్పిస్తున్నట్టుగా నేర్పిస్తూ జిమ్ కూడా చేపిస్తామని చెప్పేసి అని ఈ కాన్సెప్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇదంతా హెల్త్ గురించి బాగుంది, హెల్త్ కాన్షియస్ ఉంది కాబట్టి బాగుంది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ప్రధాన మనం గమనిస్తే ఈ జుంబా సెంటర్లలో ఎక్కువగా మహిళలు జాయిన్ అవుతున్న నేపథ్యాన్ని పురస్కరించుకొని ఆ మహిళలనే టార్గెట్గా వాళ్ళని మోసం చేయటం, వాళ్ళతో ఎంజాయ్ చేయటం, వాళ్ళ డబ్బులు వసూలు చేయటం ఇదే పనిగా పెట్టుకున్నాడు ఓ మహానుభావుడు. అతను సీరియస్లో నటిస్తాడు, కొన్ని ప్రైవేట్ సాంగ్స్ కూడా తీస్తాడు. ఎవరా అని మీరు ఆసక్తి ఎదురుస్తే కంటే అసలు ఏం జరిగింది, ఏ రకంగా మోసం చేశాడు, ఎంతమంది మోసపోయారని చెప్పేసి అన్న విషయం మీద Fearless Journalist ఇన్వెస్టిగేషన్లో తేలిన వాస్తవాలన్నీ కూడా మీ ముందు నుంచి ప్రయత్నం చేస్తాను.
ఖచ్చితంగా ఈ వీడియో పెట్టాలి ప్రధానమైన కారణం ఇలాంటి మోసగాళ్ళు ఉంటారు, జాగ్రత్త, బీ కేర్ఫుల్ అని చెప్పడం నా ఉద్దేశం. స్టింగ్ ఆపరేషన్ లో బయటపడ్డ ఆడియోలు, అలాగనే మా ప్రతినిధులు తీసిన స్టింగ్ ఆపరేషన్ వీడియో కూడా మీ ముందు ప్రజెంట్ చేస్తాను. అయితే దీంట్లో ప్రధానంగా మనం చూస్తే ఏ రకంగా మోసం చేస్తాడు, దీంట్లో మైనర్లు ఏ రకంగా మోసం చేస్తాడు దాని మీద మాకు ఆడియో వచ్చింది. వాళ్ళ సొంత మామతోటి కోడలు మాట్లాడుతూ తను ఇట్లా మోసపోయాను, తన ద్వారా మరొక అమ్మాయి కూడా మోసపోయిందంటూ కూడా చేస్తున్న ఆడియో కనుక ఒకసారి మీరు వింటే అతను ఏ రకమైన మోసాలకు పాల్పడతాడు, ఎలా మోసం చేస్తాడు, చివరకు మైనర్ అని కూడా చూడకుండా ఏ రకంగా వాళ్ళ జీవితాలు పాడుకున్నారని చెప్పి దాని విషయం మీద ఒకసారి మీరు ఆ ఆడియో వినండి.
హలో.
హలో.
అక్క
చెప్పు. మా మామయ్య
ఇది
హలో అమ్మా, చెప్పమ్మా.
ఇది నాకు వీళ్ళ అక్కని తను రిలేషన్లో ఉన్నట్టు కూడా చెప్పలేదు ముందు.
ఆ, ఆ,
మాతో చాట్ నార్మల్గా చాట్ చేయడము,
ఆ,
ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పడము.
ఆ.
నాకు అస్సలు ఐడియా లేదు అక్క ఉందని, లేకపోతే నేను ఎందుకుంటాను.
అదేలేమ్మా. ఆ,
తర్వాత అక్క కూడా నేను ఉన్నట్టు తెలీదు.
అయ్యో. ఆ,
ముందర కూడా చాలా మందితో ఉన్నారని అనుకుంటున్నాము, ఉన్నారనుకో.
ఓకే.
నా ప్రసన్న చెప్పింది కదా.
ప్రసన్న చెప్పింది 3 years నుంచి కలిసి ఉన్నామని. నేను మెసేజ్ చేశాను.
ఆ,
తర్వాత అక్క చెప్పిన తర్వాత నేను అసలు మాట్లాడలేదు తనతో.
ఆ,
అప్పుడు కూడా మా ఇద్దరిని కవర్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అక్క దగ్గర నా గురించి బ్యాడ్గా చెప్పి మళ్ళీ నాకేమో లేదు నేనేం చెప్పలేదని చెప్పారు.
ఆ,
అలాగా ఎందుకు చెప్పలేదని అడిగితే ఆన్సర్ చేయట్లేదు.
ఉమ్,
అలా అలా జరిగింది.
ఆ రోజు ఆ అమ్మాయి ఆఫీస్ రూమ్ లో ఉంది మామ, నేను చూసాను.
ఆ, ఆ,
చూస్తే జస్ట్ ఏమి ఎందుకు వచ్చిందో అది కూడా నాకు తెలియదు అన్నాడు. ఆ రోజు ఆమెతో ఎలా ఉన్నాడో చెప్పురా.
ఆ,
నాకేమో తెలియదు అని చెప్పాడు. నాకు ఎందుకు వచ్చిందో కూడా తెలియదు.
నాతో ఫిజికల్గా వచ్చారు.
ఆ,
అబద్ధాలు ఎందుకు చెప్తాను, నా గురించి నేను చెప్పలేను కదా.
ఆ.
మా ఇంట్లో తెలీదు, నేను అలా భయపడి నేను అక్కకేం లేదని చెప్పాను ఫస్ట్. తర్వాత నిజం చెప్పేశాను, ఎందుకంటే పెళ్లి చేసుకుంటున్నాను చెప్పారు.
ఆ, మరి వాళ్ళు ఆ పెళ్ళి అనుకున్నప్పుడు తప్పదు, నిజం తెలుసుకోవాలి కదమ్మా. ఆ,
చాలా తప్పు కదా, నాకు అసలు చెప్పలేదు. చెప్పితే నేను మంచి అనేదాన్ని అయితే నేను వెళ్ళాను అలాగా చెప్పితే.
అవునవునవునవునవును.
నాకు కొంచెం ఐడియా ఉన్నా నేను వెళ్ళేదాన్ని కాదు. మళ్ళీ మమ్మల్ని ఎవరితోనే మాట్లాడొద్దని చెప్పారు. క్లాస్లో ఎవరితో మాట్లాడొద్దు నాకు చెప్పేవారు, ఎవరితో మాట్లాడొద్దు, క్లాస్లో మంచోళ్ళు కాదు.
ఆహా, నీకు కూడా చెప్పేవాడా? ఆ,
అసలు అక్కకి డౌట్ వచ్చాక వెంటనే కాల్ చేసి క్లాస్ మానేసి అన్నారు.
ఆ, ఆ,
అక్క ముందే ఏదో అనుకుంటుంది క్లాస్ మానేసి అన్నారు. అలాగైతే తన గురించి ఏమైనా చెప్తే వాళ్ళ క్లాస్ నుంచి తీసేస్తున్నారు అనమాట.
ఆ,
ముందర నాకు ఒక ఆంటీ తెలుసు, నేను ఇలాగున్నానని అక్క తప్ప ఇంకెవ్వరికీ తెలియదు.
ఆ, ఓకే.
సో ఆంటీ మామూలుగా వేరే వాళ్ళ గురించి చెప్తూ ఉంటే నేను అన్నాను, మీరు ఇలా ఉన్నారంట కదా అంటే తను అన్నారు అవన్నీ ఫ్లయింగ్ క్లౌడ్స్ పట్టించుకోవద్దు, అలాగే మాట్లాడతారు అందరూ అని చెప్పారు.
ఆ, ఆ, ఉమ్,
చెప్పి ఆంటీ నెక్స్ట్ టైం నుంచి రావట్లేదు మానేశారు, తీసేశారు.
ఓకే. ఇటు దాదాపు ఎంతమంది చేసి ఉంటాడు?
చాలా మంది వెళ్ళిపోయారంట మామ అట్లనే.
ఉమ్. అతని మీద ఏమన్నా కంప్లైంట్ ఇస్తారా ఏమా?
ఇప్పుడు నాలాగా నా నాలా ఇంకో అమ్మాయి అవ్వకూడదని నా బాధ అంతే.
అంటే
ఉమ్.
ఇప్పుడు మాలా
అంటే
ఆల్రెడీ ఇప్పుడు ఇంకో కొత్త అమ్మాయి జాయిన్ అయింది మామ. ఇప్పుడు దాన్ని వదులుకొని ఎట్లా చేస్తాం?
ఆహాహాహా, ఓకే ఓకే.
నాకు భయం ఏంటంటే మా ఇంట్లో తెలిస్తే ప్రాబ్లం అయిపోతుంది.
ఉమ్,
ఎందుకంటే నేను చిన్నదాన్ని, ఇంకా ఏజ్ రాలేదు.
అవునమ్మా, అవునవునవును.
ఇలా చేస్తున్నాను తెలిస్తే అసలే అక్క కూడా చెప్పింది భీమవరం అని మన సైడ్ వాళ్ళు చాలా కష్టం హార్ష్గా ఉంటారు ఇలాంటి విషయంలో.
ఆ, ఆ, ఆ. ఏం కాదమ్మా, మీ అసలు మీ పేరు అసలు ఏమన్నా కాబడుతుందంటే అను చెప్పింది కాబట్టి ఇన్ఫర్మేషన్ కోసం అంతే.
అంటే మేబీ సీసీ కెమెరా ఫుటేజ్ తన దగ్గర ఉంది కదా, ఎవరెవరు వస్తున్నారు రూమ్ లోకి తెలుస్తుంది కదా.
లోపల రూమ్ లో కూడా ఉందా సీసీ కెమెరా?
ఉంది.
ఆ! రూమ్‌లో కూడా.
అలాగే తెలిసింది అక్కకి నేనున్నానని.
ఏమన్నా చేసినా కూడా రికార్డ్ అయిద్దా?
ఆ! అయిపోతది.
అవుతుంది, కానీ డిలీట్ చేయకపోతేనే ప్రాబ్లం.
అంటే వాడు అంత అన్కాన్షియస్ ఉంటాడు కదా, డిలీట్ చేయడుగా. అంటే నాకు తెలిసి వాడు దేనికి పెట్టుకున్నా అంటే బ్లాక్ మెయిల్ కోసం పెట్టుకున్నా నా డౌట్.
ఏమో తెలియదు. మా బ్లాక్‌మెయిల్ చేసే అంత మెంటాలిటీ కాదు.
లేదు, బ్లాక్ మెయిల్ అయితే లేదు, బ్లాక్ మెయిల్ అయితే పాటికి నాకు కూడా వచ్చేది కదా ఫోన్.
ఫోన్ వచ్చేది కదా, అవునవును.
లేదు లేదు లేదు.
ఆహా, బ్లాక్ మెయిల్ ఎప్పుడు అయిద్దండి చెప్పనా? మీరు రివర్స్ అయ్యారు అని చెప్పి అనుకున్నప్పుడు బ్లాక్ మెయిల్ మొదలు పెడతాడు. ఇప్పుడు మీరు రివర్స్ కాలేదు కదా, ఇప్పుడు నువ్వు గాని అను గాని ఎవరు రివర్స్ కాలేదు కదా.
అవును అవును
రివర్స్ కానప్పుడు వాడికి ఏ ఇబ్బంది ఏం లేదు.
అవును.
రేపు నీ సంగతి చెప్తా నేను, నువ్వు నన్ను ఇట్లా చేసావని చెప్పంటే.
ఇంతమంది అమ్మాయిలు ఓ 10 మంది అమ్మాయిలు ఎళ్ళిపోయారంట మామ్. 10 మంది పైనే ఎళ్ళిపోయారంట 10 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నప్పుడు.
ఆ,
ఆ! 10 మంది అమ్మాయిల పైనే వెళ్ళిపోయారంట. నేనేంటి నా బాధేంటంటే నాలా ఇంకో అమ్మాయికి అవ్వకూడదు.
ఆ, చేద్దాం.
ఇంతమంది అమ్మాయిల జీవితాలు మోసం చేస్తాడు.
అదే అదే నా డౌట్ ఏంటంటే నువ్వు కానీ త్రిష కానీ వీళ్ళు మీరు రివర్స్ కాలేదు కాబట్టి బ్లాక్ మెయిల్ చేయాలి, మీ సంగతి తెలుసు నాకు, నేను చెప్తానంటే అప్పుడు మొదలు పెడతాడు.
అవును అవును.
అవును రా, నువ్వు కనుక బయట పెట్టావంటే మాత్రం నేను నా దగ్గర వీడియోస్ ఉన్నాయని చెప్పి అనడానికి అది బ్లాక్ మెయిల్.
ఆ! కానీ కానీ అందులో తను కూడా ఉంటారు కదా! బయట ఎలా పెడతారు?
అంటే
మనం కంప్లైంట్ ఇచ్చేది ఆ విషయంలో కదా!
బ్లాక్ మెయిలర్స్ అలా ఉంటారు కదా. నువ్వు బయట నేనంటే మగపిల్లగాడిని, మీకు నువ్వు అది ఎలా ఉంటుందంటే మా థ్రెడ్డింగ్ మీరు బయటపడతారు నాదేముంది అన్నట్టుగా మొదలు పెడతారు.
హ్మ్. అవునవును.
మనకేంటంటే భయం వేస్తుంది కదమ్మా, అయ్యో మా వాడంటే మగపిల్లగాడు, మన ఆడపిల్లలు మన ఏమన్నా అయిద్దని చెప్పి భయపడతాం.
అవును. అవును.
సో అలా వాడు దానికోసం నాకు అది సీసీ కెమెరా లోపల పెట్టుకుంటాడేమో అని నా డౌట్.
హ్మ్.
నాకు తెలిసి ఖచ్చితంగా అందరూ ఉంటాయి.
ముందర ముందర మానేసి ముందర అక్కడ అసిస్టెంట్ కింద పనిచేసే వాళ్ళు కూడా చెప్పారు జాగ్రత్తగా ఉండని.
ఆ,
చెప్పడమే చెప్పారు. మరి నేను ఆయనకి చెప్తే, లేదు వాళ్ళు అలా చెప్తారు. నా గురించి బ్యాడ్‌గా చెప్పేస్తారు కలవనివ్వకుండా ఉండడానికి.
ఆ, ఆ.
అందరూ అలాగే చెప్తారు. మాట్లాడుతుంటే వేరే వాళ్ళకి నచ్చదు.
అవును, అవును,
కానీ ఏదో ఒకటి చెయ్యాలి మామ.
విడదీయడానికి అలా చెప్తారని చెప్తున్నారు.
అవును.
సదరు వ్యక్తి జుంబా సెంటర్ నడిపిస్తూ ఏ రకంగా మోసాలకు పాల్పడ్డాడు, ఏ రకంగా మోసాలు చేశాడు అనే విషయం మీద బాధితులు ఇచ్చిన సమాచారం మనం చూశాం. ఈ విషయం మీద అసలు ఇతను మొరాప్ ఆపరేషన్ ఎలా ఉంటుంది, ఒక కొత్త అమ్మాయి నిజంగానే ఎవరు లేరు అని చెప్పేసి అంటే ఏ రకమైన బిహేవియర్ ఉంటుందని చెప్పేసి అని మా ఫీర్లెస్ జర్నలిస్ట్ ప్రతినిధులు ఒక లేడీ స్పీకర్ కెమెరా పెట్టుకుని వెళ్ళి మాట్లాడితే చాలా మాయగా, చాలా అమాయకంగా, డబ్బులు లేవన్నా పర్లేదు, నువ్వు వచ్చి జుంబా సెంటర్లో జాయిన్ అయిపో, ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసి అని ఏ రకంగా ఇంకొక అమ్మాయిని కూడా వల్లో పడేట్టుగా ఏ రకంగా మాట్లాడుతున్నాడో మాకు సీక్రెట్ కెమెరా చిక్కిన ఈ వీడియో చూస్తే మీకే పూర్తిగా అర్థమవుతుంది.
స్టడీయింగా లేకపోతే వర్క్?
నేను చదువుకున్నా, మాస్టర్స్ చేస్తున్నా.
ఎక్కడ?
నేను ఏఎంఎస్ ఐడియా ఉందా?
ఓకే.
ఉస్మానియా క్యాంపస్. కానీ ఇక్కడ ఉండేది హాస్టల్. ఇప్పుడు కాలేజెస్ ఏం లేవు కదా. ఫస్ట్ అక్కడే ఉండేదాన్ని, హాస్టల్ ఏఎంఎస్లో ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చాను.
అదే ఓకే. నువ్వు ఏఎంఎస్ అంటే ఏంటి?
Andhra Mahila Sabha Arts and Science College.
అక్కడే హాస్టల్లో ఉంటావు?
Actually దానికే హాస్టల్ ఉండే, నేను అక్కడే ఉండేదాన్ని. బట్ అది ఇప్పుడు మొత్తం క్లోజ్ అయింది, మెస్ ఏం లేదు. సో ఇప్పుడు అమీర్పేట్ ప్రైవేట్ హాస్టల్లో ఉంది.
మరి ఇప్పుడు ఎలా ఉంటావు మరి బయట? ఓకే.
అంటే వేరే జాబ్ చేసే అమ్మాయి ఫ్రెండ్, సో ఆమెతో ఉంది.
ప్రాపర్ ఎక్కడ, ఏ ఊరు?
మాది ఒరిస్సా సార్.
ఒరిస్సానా? ఓకే.
సో మేము ఇక్కడికి వచ్చాము Education purpose.
ఓకే. నీకు ఎంత సపోర్ట్ ఏమన్నా ఉందా? ఎందుకంటే ఫైనాన్షియల్గా నీకు అదే అంటే నీకు గవర్నమెంట్ ద్వారా చేస్తావు నువ్వు?
ఏం లేదు సార్. అంటే ఫీజు అంతా మమ్మీ వాళ్ళు పే చేస్తారు. ఇప్పుడు ఇక్కడికి ఊర్లో ఉంటారు.
ఏం చేస్తున్నారు మమ్మీ వాళ్ళు? ఊర్లో?
ఊర్లో మాకు మామిడి తోట.
ఓకే. అదే ఓకే, ఫైన్.
అయితే రేపు వస్తావా మరి? అయితే కుదిరితే ఇవాళ చేయొచ్చు, యాక్చువల్గా టైం ఉంది యాక్చువల్గా.
రేపు వస్తాను సార్. అంటే కొంచెం డ్రెస్ కంఫర్ట్ లేదు, కొంచెం కంఫర్ట్ డ్రెస్ వేసుకొని.
డ్రెస్ లేదా? ఓకే ఫైన్. రేపు ఈవినింగ్ 6 to 7 అన్నా 7 to 8 అన్నా ఏదో టైమింగ్ రావాలి.
మీరు ఉంటారా సార్?
నేనే ఉంటాను, నేనే ఉంటాను, నేనే చెప్పాలి.
అవునా? మీరే ట్రైన్ చేసేదా?
ఇవాళ లేట్ అయింది యాక్చువల్గా, వర్క్ ఉంది.
ఓకే.
సో వచ్చేసి అయితే రేపు ఈవినింగ్ 6కి వస్తావా 7కి వస్తావా?
6కి వస్తాను సార్.
6.
6 or 7 మీకు చెప్తాను.
ఏదో చెప్పక్కర్లేదు, నువ్వు ఒక టైంకి వస్తే సరిపోద్ది. ఏదో 6 to 7 లేదా 7 to 8 అలా ఒక 5 minutes before వస్తే సరిపోద్ది.
ఓకే. ఫీజు
ఫీజా? ఓకే ఫైన్, నువ్వు ఎంత ఇవ్వగలిగితే అంత నో ప్రాబ్లం. మామూలుగా అయితే 2,500 ఉంటుంది కానీ ఇప్పుడు అంత తీసుకోవట్లేదు. 2000 అన్నా ఎంత అంటే ఇంట్లో ఇది భజన ఉంటే కనుక చెప్పు, ప్రాబ్లం లేదు.
ఇది ఒకటి.
చూశారుగా అతని లీలలు ఎంత స్మూత్ గా ఉన్నాయో. ఒకవైపున బాధితులు చెప్పిన వర్షన్ మీరు విన్నారు. అలాగే సీక్రెట్ కెమెరాతో మా ప్రతినిధి వెళ్ళినప్పుడు ఏ రకంగా మరో కొత్త అమ్మాయిని బుట్టలో వేసుకోవడానికి అతను చేసిన ప్రయత్నాలు కూడా మీరు గమనించారు. సో మన హెల్త్ గురించి మన మహిళలు, మనకు సంబంధించిన కుటుంబీకులు జుంబా సెంటర్కి వెళ్తున్న నేపథ్యంలో ఇలాంటి కీచకుల పట్ల అప్రమత్తంగా ఉండాలి అని చెప్పన్న ఉద్దేశంతో ఇతనిపై సీక్రెట్ ఆపరేషన్ చేయడం జరిగింది. సో ఇంతేనా, ఇంతకు మించి ఏమి లేదా అంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. త్వరలో ఫెయిల్యూర్ జర్నలిస్ట్ పార్ట్ 2లో ఇతని లీలలు, ఇతనితో పాటు ఇతను సహకరించిన వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నాడు అనే విషయం మీద కూడా అనేక విషయాలు వివరిస్తాను. Please wait and see part 2. Hello, ఒక నిమిషం, ఇతను ఎవరో తెలుసా? సీరియస్ గా నటించిన వ్యక్తే, పెద్ద పెద్ద ఫేమస్ సాంగ్స్ లో కూడా నటించాడు, జుంబా సెంటర్ నడిపిస్తున్నాడు. ఎవరు ఏంటి అనే విషయం మీద పార్ట్ 2లో మీకు పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. This is Inna Reddy signing off.